మద్యం అక్రమ అమ్మకాలపై సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ బాధ్యత వహించాలని తూర్పుగోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బర్ల బాబురావు డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బర్ల బాబురావు మాట్లాడుతూ, ఎమ్మెల్యే అనుచరులు మద్యం అక్రమ వ్యాపారంలో కూరుకుపోయారని, ఆడియో సంభాషణతో అడ్డంగా దొరికిపోయారని అన్నారు. సిండికేట్ నడుపుతూ అధిక రేట్లకు అమ్మకాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఈ మీడియా సమావేశంలో మాజీ కార్పొరేటర్ పితాని కుటుంబరావు తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రిలో మద్యం సిండికేటు చేస్తున్న అరాచకాలపై బర్లా ఒక ఉద్యమాన్ని తీసుకురావడం జరిగింది. గత 2 మాసాలుగా మీడియా మిత్రులు కానీ, ప్రముఖ వ్యక్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజలకు కానీ క్షుణ్ణంగా మనం ప్రతి విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. అసలు ఏంటి ఈ మద్యం మాఫియా, ఏంటి ప్రజల ప్రాణాలతో చెలగాటాలేంటి, అసలు ప్రజా సమస్యలకి సంబంధం ఏంటి, ఈ అన్నింటి మీద కూడా బర్లా ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి అంచెలంచెలుగా ఈ ఉద్యమాన్ని మనం తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఎవరైతే ఈ మద్యం సిండికేట్లో ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళ డైరెక్ట్ ఆడియోలన్నీ కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆడియోలన్నీ కూడా ఎవరైనా మనం చూస్తే తెలుగుదేశం పార్టీ సిటీ ప్రెసిడెంట్ మంచి రాంబాబు, తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్ కిలపర్తి శ్రీనివాస్, ఎక్సైజ్ శాఖ సిఐ, ఈ వ్యక్తులందరూ కూడా బయటకు వచ్చారు. అసలు ఈ వ్యక్తులకి మద్యం సిండికేట్కి సంబంధం ఏంటని అనేక సార్లు మనం ఆలోచించడం జరిగింది. ఎక్సైజ్ శాఖ అధికారిగా ఉన్న ఒక సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ పై అధికారులకి మీరంతా కూడా ముడుపులు ఇవ్వాలని మద్యం షాప్ నుంచి 1,20,000 రూపాయలు వసూలు చేస్తూ ప్రతి నెల తీసుకోవడం ఆడియోలో మనం అందరం కూడా విన్నాం. మరి రెండో విషయం, కిలపర్తి శ్రీనివాస్ ఎమ్మెల్యే గారికి 1,40,000 రూపాయలు ప్రతి మద్యం షాపు కట్టాలని హుకుం జారీ చేసి 1,40,000 రూపాయలు ఆయన వసూలు చేయడం ఆడియోలో మనం అందరం విన్నాం. అలాగే మధ్య రాంబాబు గారు సిండికేట్ అంతా కూడా ఒక చాటుకు రండి, బెల్ట్ షాపులు ఎలా పెట్టుకోవాలి, ఎంఆర్పి వైలేషన్ చేసి ప్రతి బాటిల్పై 10 రూపాయలు ఎలాగ అమ్మాలి, నకిలీ మద్యాన్ని ఎలా తెచ్చుకోవాలి, కల్తీ మద్యాన్ని ఎలాగ అమ్మాలి అన్న ఆడియో కూడా మనం అందరం చూసాం. వీటిలన్నింటి మీద గత కొంతకాలంగా స్థానిక ఎమ్మెల్యే అలాగే ఈ నాయకులందరూ కూడా అది ఏఐ టెక్నాలజీ అని, దానికి మాకు ఎలాంటి సంబంధం లేదని కొట్టిపారేసి నిస్సిగ్గుగా ప్రజల్లో తిరగడం మనం అంతా చూసాం. అయితే బర్లా ఆ రోజు నుంచి చెప్తా ఉన్నాడు, మీరు బహిరంగ చర్చకు రండి, అది ఏఐయా ఒరిజినలా తేల్చేద్దామని. కానీ ఏ ఒక్కరూ కూడా ముందుకు రాలేదు. చాలా రోజులు 2 మాసాలు బర్లా చూశాడు, వేచి చూశాడు, వీళ్ళు ఎవరైనా వస్తే ఒక బహిరంగ చర్చ వేదికలో మీడియా సమక్షంలో దీన్ని తేల్చుకుందామని. వాళ్ళు ఎప్పటికీ రాకపోయేటప్పటికీ దీనికి ఒక స్పష్టత ఇవ్వాలి, ఈ స్పష్టత మన మీడియా సమక్షంలో ఇవ్వాలని ఈరోజు మన పత్రికా సమావేశం పెడతాం జరిగింది. ఈరోజు చెప్తా ఉన్నాను, ఆ ఆడియోలో అవతల వ్యక్తి మధ్యరాంబాబు, యువతల వ్యక్తి నా కుమారుడు సురేంద్రబాబు, అవతల వ్యక్తి కలపర్తి శ్రీనివాసు, యువతల వ్యక్తి బర్ల బాబురావు కుమారుడు సురేంద్రబాబు, అవతల వ్యక్తి ఎక్సైజ్ సిఐ, యువతల వ్యక్తి బర్ల బాబురావు కుమారుడు సురేంద్రబాబు. ఈరోజు చెప్తున్నాను, రండి మీరందరూ, అది ఏ టెక్నాలజీయా లేకపోతే ఒరిజినల్ ఆడియో మనం తేల్చుకుందాం. ఇప్పటికైనా మీరు నిస్సిగ్గుగా తిరగడం మానేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజలకు క్షమాపణ చెప్పి మీరు పార్టీకి కూడా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉందని ఈవేళ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా కాకుండా బలహీన వర్గాల ప్రతినిధిగా ఈ జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన ఏ వ్యక్తి అయినా కూడా వ్యాపారాలు చేయొచ్చు, కానీ వ్యాపారాలు దుర్వినియోగం చేసి అవినీతి సొమ్ముతో సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడం తప్పది. దాన్ని విస్మరించి మీరు రాజకీయాలు సంపాదన ధ్యేయంగా మీరు అందరూ కూడా నడుచుకుంటున్నారు కనుక తక్షణం మీరు మీ పదవులకు రాజీనామా చేయాలి. చేసి బహిరంగంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఆ రోజు వరకు ఈ ఉద్యమం ఆగదని బర్లా తెలియజేయడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఎమ్మెల్యే గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నాను, అయ్యా రాజమండ్రిలో మద్యం షాపులు పెట్టారు, ఎక్కడ పెట్టారో తెలీదా మీకు? ఓ ప్రజాప్రతినిధిగా, ఒక నగరానికి సంబంధించిన ఎమ్మెల్యేగా మీరు ఉన్నప్పుడు ఆ మద్యం షాపు గుడి దగ్గర ఉందా, బడి దగ్గర ఉందా, మహిళలు సంచరించే బస్ స్టాండ్ల దగ్గర ఉందా చూసుకోవాల్సిన బాధ్యత మీది కదా. ఒకవేళ ఆరోపణలు వచ్చినాయి, ఆరోపణలు వచ్చిన తర్వాతనే మీరు వెళ్ళి పరిశీలన చేసి వాటిని తొలగించవలసిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా మీకుందా లేదా తెలియచేయమని నేను బహిరంగంగా అడుగుతా ఉన్నాను. ఏకేసీ కాలేజీ ఉంది, ఏకేసీ కాలేజీలో చదివే పిల్లలందరూ కూడా బలహీన వర్గాలకు చెందిన పిల్లలు ఉంటారు, పేద పిల్లలు ఉంటారు. అది ప్రజల కోసం పెట్టిన కాలేజీ. కాలేజీకి ఎదురుగా మీరు బ్రాందీ షాప్ పెట్టి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? లాలా చెరువులోని వైజాగ్ వెళ్ళే వాళ్ళు కానీ, కాకినాడ వెళ్ళే వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ, ఉద్యోగస్తులు ఎవరైనా కూడా, వ్యాపారస్తులు కానీ ఆ బ్రాందీ షాప్ దగ్గర నుంచొని గంటల గంటలు నుంచొని బస్సులు ఎక్కడం మనందరికీ తెలీదా? పోనీ మీకు ప్రజాప్రతినిధిగా మీకు తెలీదా? రాజమండ్రి ఎమ్మెల్యేగా ఉన్న మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత లేదా?
నేషనల్ హైవేలో 4 మద్యం షాపులు పెట్టారు. నేషనల్ హైవేలో ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి? మొన్న కర్నూలులో మనం చూసాం. నేషనల్ హైవేలో ఉన్న బ్రాందీ షాప్లో వాడు మద్యం బాటిల్ కొనడం వల్ల వాడు చనిపోవడమే కాకుండా అభం తెలియని 22 మంది బస్సులో అగ్నికి ఆహుతైపోయారు. అది నిజం కదా ఎమ్మెల్యే గారు? నేషనల్ హైవేలో ఎలాంటి జీవో ఉన్నా కూడా దాన్ని అనుమతించకపోవడం మీ ధర్మం కదా? ప్రజాప్రతినిధిగా ప్రజల ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత మీకు లేదా? ప్రజాప్రతినిధిగా ప్రజల క్షేమం కోరుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? మీరు ఆలోచించండి. ఏకేసీ కాలేజీ ఎదురుకున్న బ్రాందీ షాప్ ఏంటో మీరే సమాధానం చెప్పాలి. అలాగే నేషనల్ హైవేలో ఉన్న బ్రాందీ షాపుల కోసం మీరు సమాధానం చెప్పాలి. అలాగే రాజమండ్రిలో పెట్టిన ప్రతి షాపుకి గుడికి బడికి దగ్గరలో 100 మీటర్ల పరిధి దాటి ఉండాలని ఎక్సైజ్ నిబంధనలు ఉన్నా కూడా ప్రతి షాపు దగ్గర 5 లక్షల రూపాయలు లంచాలు తీసుకొని, మళ్ళీ చెప్తున్నాను, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ప్రతి షాపు దగ్గర 5 లక్షల రూపాయలు లంచాలు తీసుకొని నిబంధనలకు విరుద్ధంగా షాపులు పెట్టించడం నిజం కదా అని అడుగుతా ఉన్నాను. వీటిలన్నిటికీ సమాధానం చెప్పవలసింది ఎమ్మెల్యే. ఎందుకంటే మధ్య రాంబాబు చేసినా, కిలపతి శ్రీనివాస్ చేసినా దాని అధినాయకుడిగా బాధ్యత వహించవలసింది మీరే. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులుగా ప్రజల ఓట్లతో గెలిచిన వ్యక్తిగా ఉన్నారు మీరు. వీళ్ళందరూ కూడా నామినేటెడ్ పదవులు వచ్చారు. మీరు నియమింతో వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా, వీళ్ళెవరికీ ప్రజలు ఓట్లు వేసి పదవులు ఇవ్వలేదు. అలాంటి సమాధానం కూడా మీరే చెప్పాలని ఈవేళ నేను పత్రికా ముఖంగా అడుగుతా ఉన్నాను. అలాగే మరొక విషయం, మొన్న బార్లు లైసెన్సులు ఇచ్చారు. బార్లు ఏ నిబంధనలతో ఇచ్చారు? బార్లన్నీ కూడా ఒక చీకటి గదిలో పెట్టి మీ అనునయులకి బార్ లైసెన్సులు ఇప్పించడం నిజం కాదా అని అడుగుతున్నాను. దాని మీద ఒక సిట్ ఎంక్వైరీ చేయించండి, లేకపోతే రిటైర్డ్ జడ్జితో మీరు ఎంక్వైరీ చేయించండి. బార్లన్నీ కూడా ఏ రకంగా వాళ్ళకి అనుమతులు వచ్చినాయో బయటకు వస్తూ ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేస్తానని వచ్చి ప్రజలకు సేవ చేయడం కాకుండా డబ్బే పరమవదిగా మనం జీవించడం నిజమా అని అడుగుతా ఉన్నాను. అది ఎంతవరకు కరెక్టు? తెలుగుదేశం పార్టీ దీన్ని సపోర్ట్ చేస్తుందా, లేకపోతే మహాత్మా గాంధీ కలలు నిజమవుతాయా? ఈ రెండు సమాధానం చెప్పాలి. అందుకనే ఈరోజు మనం రెండు జెండాలు పట్టుకొచ్చాం. గాంధీ గారి ఆశయం బ్రాందీ షాపుల మీద ఏ ఒక్క సంకల్పంతో గాంధీ గారు పోరాడారో ఆ ఉద్దేశంతో మనం ఒక జాతీయ జెండా పట్టుకొచ్చాం. ఏ తెలుగుదేశం పార్టీ అయితే మద్యంపై ఉక్కుపాదంతో నడవాలంటుందో ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఒక జెండా పట్టుకొచ్చాం. ఈ రెండు జెండాలకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసు గారు సమాధానం చెప్పాలి. నగరంలో విచ్చలవిడి మాఫియాతనం చేస్తున్న ఈ నాయకులు సమాధానం చెప్పాలని ఇవాళ పత్రిక ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.